మరి తీసుకుంటున్నాము, చెప్పాం కలెక్టర్ గారికి, తీసుకుంటారు. కలెక్టర్ కూడా మాట్లాడాను, తీసుకుంటారు.
స్టోరేజ్ సీడ్ కంటే
మనం ప్రపోజల్ పెడదాము. అది అట్లయితే ఈ గోడౌన్స్ ఇది ఉంటుంది కదండి, కోఆపరేటివ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడి అది పెట్టేయడానికి మాట్లాడి పెట్టేయండి. అది ఇది ధాన్యం ఇప్పుడు ఏముందో అది అంతా ఇది చేస్తారు. నేను మినిస్టర్ గారితో కూడా మాట్లాడతా. మాట్లాడి ఏమైందంటే పోయినసారి 2 లక్షల ధాన్యం పండిస్తేనే 2 లక్షల ధాన్యానికి మేము కొన్నాము. ఇప్పుడు ఏమైందంటే ధాన్యం పోయినసారి ఎక్కువ మనం పండి డబ్బులు ఇవ్వడం వల్ల ఈసారి రైతులు ఎక్కువ పండించారు. ఈ ధాన్యం అంతా కూడా 50% కొనుగోలు చేశారంటే ఇంకో 50% కొనుగోలు చేయలేదంటే వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నాము. కొంచెం మీరు కొంచెం ఎట్లా అనేది కొంచెం సార్ట్అవుట్ చేయాలి మేడం.